వాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఈనాడు రథసప్తమిని పురస్కరించుకుని శ్రీ సూర్య జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. స్వామివారు ఉదయం ఆరాధన పూర్తయిన తర్వాత ఇక్కడ ఆలయంలో ఈశాన్య భాగంలో ఉండేటువంటి రాతి రథంపైకి వేంచేసి ఉత్సవమూర్తులు గోవిందరాజ స్వామివారు ఉభయ దేవేరులతో ఆళ్వార్లతో వారిని వేంచేపు చేసుకుని విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, పంచకలశ స్నపన తిరుమంజనం, దానితో పాటు సమాంతరంగా అరుణం పారాయణం అయిన తర్వాత విశేష అలంకారం, విశేష ఆరాధనం, విశేష నివేదనం, మంగళ నీరాజనంతో కార్యక్రమం సుసంపన్నమవుతుంది. సూర్యభగవానుడు మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః ధృత శంఖచక్రః అని మనకి సూర్యుని యొక్క ధ్యానం చెప్తుంది. సూర్యభగవానుడు లేకపోతే మొత్తం అసలు సృష్టి లేదు. ఎందుచేతనంటే ఆయన కర్మ సాక్షి కనుక. అంతేకాకుండా సూర్యుడు ఉదయించకపోతే జీవిక ఉండదు. ఇవాళ చూడండి, ఒక మొక్కని నాటితే ఆ మొక్కకి సూర్యరశ్మి తగలకపోతే మొక్కకి జీవనం ఉండదు. అలాగే ప్రతి జీవికి భగవానుడు అనేటువంటి వాడు లేకపోతే ఆ జీవికి జీవిక లేదు అని వేదం చెప్పింది. భగవంతుడు అనేటువంటి వాడు ఉంటే, ఆయన ఉంటేనే మనం ఉన్నాం, ఆయన లేకపోతే మనం లేము అని ఈ సందేశాన్ని ఇస్తున్నాడు సూర్య భగవానుడు లోకానికి. ఆయన ఎక్కడుంటాడంటే కనిపిస్తాడండి. సూర్యుని చూడగలమా మనం? చూడలేం. ఆయన ద్వాదశాదిత్య మండల అంతర్వర్తిగా ఉంటాడు పరమాత్మ నారాయణుడు. ఆయన చుట్టూ పన్నెండు మంది ఆదిత్యులు ఉంటారు. ఒక ఆదిత్యుణ్ణి చూడడానికే మనం చూడలేకపోతున్నాం కన్నెత్తి. అలాంటిది అట్లాంటి ఆయన అందులోపల ఉంటాడు. ఆయన అలా ఉండేటువంటి స్వామిని మనం లోకం కోసమని ఆయన ఆయన గమనం చేస్తూ ప్రతి వారి దగ్గరికి వెళతాడు. ఆయన యొక్క కిరణ స్పర్శ చేత పునీతుల్ని చేస్తాడు. అట్లాంటి సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కర్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః ధృత శంఖచక్రః అని మనకి సూర్యుని యొక్క ధ్యానం చెప్తుంది. సూర్య భగవానుడు లేకపోతే మొత్తం అసలు సృష్టి లేదు. ఎందుచేతనంటే ఆయన కర్మ సాక్షి కనుక. అంతేకాకుండా సూర్యుడు ఉదయించకపోతే జీవిక ఉండదు. ఇవాళ చూడండి, ఒక మొక్కని నాటితే ఆ మొక్కకి సూర్యరశ్మి తగలకపోతే మొక్కకి జీవనం ఉండదు. అలాగే ప్రతి జీవికి భగవానుడు అనేటువంటి వాడు లేకపోతే ఆ జీవికి జీవిక లేదు అని వేదం చెప్పింది. భగవంతుడు అనేటువంటి వాడు ఉంటే, ఆయన ఉంటేనే మనం ఉన్నాం, ఆయన లేకపోతే మనం లేము అని ఈ సందేశాన్ని ఇస్తున్నాడు సూర్య భగవానుడు లోకానికి. ఆయన ఎక్కడుంటాడంటే కనిపిస్తాడండి. సూర్యుని చూడగలమా మనం? చూడలేం. ఆయన ద్వాదశాదిత్య మండల అంతర్వర్తిగా ఉంటాడు పరమాత్మ నారాయణుడు.
ఆయన చుట్టూ పన్నెండు మంది ఆదిత్యులు ఉంటారు. ఒక ఆదిత్యుణ్ణి చూడడానికే మనం చూడలేకపోతున్నాం కన్నెత్తి. అలాంటిది అట్లాంటి ఆయన అందులోపల ఉంటాడు. ఆయన అలా ఉండేటువంటి స్వామిని మనం లోకం కోసమని ఆయన ఆయన గమనం చేస్తూ ప్రతి వారి దగ్గరికి వెళతాడు. ఆయన యొక్క కిరణ స్పర్శ చేత పునీతుల్ని చేస్తాడు. అట్లాంటి సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కర నిరోగంగా నిరుపద్రవంగా ఉండాలి అని ప్రార్థిద్దాం. జై.